Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ఇది పెద పులిపాక అండి. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి పడమర ఉత్తరం కార్నర్ అండి. ఉత్తరం వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, పడమర వచ్చేసి ఇరవై ఒక్క అడుగుల రోడ్డు అండి. రెడీ టు కన్స్ట్రక్షన్. చాలా చిన్న బడ్జెట్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. ఇదే టోటల్ ల్యాండ్ వచ్చేసి నూట నలభై గజాలండి. కొలతలు వచ్చేసి నలభై తొమ్మిది పాయింట్ ఆరు అలాగే ఇరవై ఐదు పాయింట్ ఆరు అండి. మంచి కొలతలు, నూట నలభై గజాలండి. ఈ ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. అలాగే ఇది దీని దగ్గరలోనే మనకి తాడిగడపకి వెళ్ళిపోయే మెయిన్ రోడ్డు ఉందండి, చాలా దగ్గరగా ఉంటుంది. అంటే మనకి తాడిగడప ఊళ్ళో కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అటు పెద పులిపాక ఊళ్ళోకి మధ్యలో ఉంటుందండి ఈ సైట్ అయితే మాత్రం. అలాగే ఈ సైట్ దగ్గర కూడా అన్ని హౌసెసేనండి. టోటల్ ల్యాండ్ వచ్చి నూట నలభై గజాలు. కొలతలు కూడా బాగున్నాయి. ఇది ఇద్దరుగా తీసుకున్నా కూడా ఉపయోగపడుతుందండి. డెబ్బై గజాలు డెబ్బై గజాలు, ఎందుకంటే కొలతలు బాగున్నాయి కాబట్టి. సెంట్ వచ్చేసి కాస్ట్ పదకొండున్నర లక్షలు చెప్తున్నారండి. తగ్గితే ఫైనల్గా అయితే మాత్రం ఒక పదకొండుకి అయితే ఇస్తారన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చండి, రెడీ టు కన్స్ట్రక్షన్. అలాగే మనకి రెండు రోడ్లు కూడా కార్నర్ అండి. చాలా తక్కువ బడ్జెట్కి వస్తుంది, కేవలం సెంటు పదకొండున్నర లక్షలు మాత్రమేనండి. అలాగే ఈ ఏరియా కూడా బస్ రూట్ కూడా ఉందండి. టోటల్ ల్యాండ్ వచ్చి నూట నలభై గజాలు. టోటల్గా కాస్ట్ అయితే మాత్రం సెంటు పదకొండున్నర చెప్తున్నారండి. రెండు రోడ్లు కార్నర్. ఇది వచ్చేసి నాన్ లేఅవుట్ అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మన కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.